హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ayodhya ధామ్కి వచ్చేసినాం. ఇదే మనం వచ్చిన ట్రైను. దాదాపుగా 30 అవర్స్ జర్నీ తర్వాత నిన్న మార్నింగ్ 1:10కి అట్లా ట్రైన్ బయలుదేరితే ఈరోజు వచ్చేసి ఈవినింగ్ 5 అయింది. దాదాపుగా 4:35 అవుతుంది. ఇప్పుడైతే వచ్చేసినాం. ఇప్పుడైతే మనం టెంపుల్కి వెళ్ళాలో చూద్దాం. ఇప్పుడు ayodhya dham junction ఇది. వాటర్ రైల్వే స్టేషన్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా కొత్తగా నిర్మించింది, మొత్తం సూపర్గా చేశారు. మన ట్రైన్ దిగిన తర్వాత ఇలాగే స్టేషన్ నుంచి అయితే బయటికి వెళ్ళాలి. ఇప్పుడే మనకు జై శ్రీరామ్ బొట్టు పెట్టారు. ఇక్కడ స్టేషన్ నుంచి వెళ్ళాక భక్తులందరికీ ఇలా పెడుతూ ఉంటారు. ఎలా ఉంది? జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ayodhya చేరుకున్నాము. ayodhyaలో జంక్షన్ రైల్వే స్టేషన్ నుంచి ఇటు వచ్చిన తర్వాత టెంపుల్కి వెళ్ళే రూట్లోనే మనకి ఇక్కడ ఇది ఉంటుంది డోర్మెటరీ. ఈచ్ పర్సన్ వచ్చేసి ఫస్ట్ 250 తీసుకున్నారు. ఇప్పుడైతే పబ్లిక్ పెరిగిన కొద్దీ రేట్ చేంజ్ చేశారు. మనం వచ్చిన తర్వాత ఏ రేట్ ఉంటుంది. ఇప్పుడు నాకైతే 350 తీసుకున్నారు. జనరల్గా వేరే పర్సన్ కంటే 450 అంటున్నారు. నేను యూట్యూబర్ 350 తీసుకున్నారు. అలా మనం మాట్లాడుకోవాలి. పబ్లిక్ ఎక్కువ కొద్దీ దాన్ని బట్టి రేట్ తీసుకున్నారు. ఇదే ఆ ప్లేస్. కాకపోతే డోర్మెటరీ చాలా బాగున్నాయి. ఎలా ఉన్నా మీకు చూపిస్తారండి. మన స్టేషన్ నుంచి అక్కడి నుంచి ఇటు రాగానే ఇక్కడ ఇదే బిల్డింగ్, అక్కడ నుంచి ఎంట్రీస్, అక్కడ నుంచి ఎంట్రీస్ చూపిస్తా పదండి. ఎంట్రీ అయితే ఇలా వెళ్ళాలి పైకి. అక్కడ పైన ఉంటుంది మన వచ్చేసి డోర్మెటరీ 1. ఓకే, ఇవన్నీ రూమ్స్ మనకు కావాల్సినవి ఒక్కొక్కటిగా ఇస్తారు. ఇవి ఏది కావాలంటే మనం తీసుకోవచ్చు.
450 होता है।
450.
वीडियो बनाते हैं ना।
ఓకే ఓకే ఓకే, ఒక్కొక్కరికి 450 వన్ డేకు, వన్ డేకు 450 ఒకళ్ళకు. ఎవరైనా మన వాళ్ళు ఎక్కువ రావాలంటే డైరెక్ట్ రైల్వే స్టేషన్ దగ్గరనే ఉంది. మీకు లోపల మంచిగా ఇట్లా ఉంటుంది, బెడ్షీట్ ఇస్తారు, ఛార్జింగ్ సాకెట్ ఉంటుంది, లైట్ ఉంటుంది, చాలా మంచిగా బాగుంది. ఎవరైనా వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇక్కడికి రండి, చాలా సూపర్గా ఉంది. డోర్మెటరీ సూపర్ ఉంది. అన్ని కావాలంటే అవి చాలా ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం టోటల్గా సపరేట్ వాష్రూమ్స్ అవి కూడా సపరేట్ ఉన్నాయి మనకు దీనికి. అది ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు వచ్చేసేయండి.
AC
AC కూడా ఉంది. మనం ట్రైన్ జర్నీ చేసి వచ్చిన తర్వాత అలసిపోతాం, మంచిగా ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చి టెంపుల్ కూడా నియరెస్ట్గానే ఉంటుంది. మనది వచ్చేసి ఇదే. ఎంత బాగుందో చూడండి, మంచిగా ఫ్రీగా పడుకోవచ్చు. ఫ్యాన్ ఉంది, ఛార్జింగ్ సాకెట్ ఉంది. మన లాకర్ వచ్చేసి కింద, ఇక్కడ కింద లాకర్ మనది. కానీ చాలా బాగుంది ప్లేస్ అయితే.
మంచి ఫ్యాన్ కూడా చాలా బాగుంది, ఫ్యాన్ ఉంది, ఛార్జింగ్ సాకెట్, పడుకోవచ్చు. మంచి బెడ్షీట్ కూడా ఉంది ఫుల్. మనకు లాకర్ కూడా ఇచ్చేస్తాయి ఇక్కడ కింద. జనం చూడండి ఫుల్ ఉన్నారు. ఈ రూట్ వచ్చేసి సరయూ ఘాట్కి వెళ్ళడానికి, అక్కడి నుంచి ఏమో స్నానం చేసిన వాళ్ళు రిటర్న్ వచ్చేసేందుకు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడైతే మనం సరయూ ఘాట్కి వెళ్తున్నాం. సరయూ ఘాట్కి వెళ్ళే రోడ్డు మొత్తం 2.5 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. మొత్తం ఫుల్ రష్ చూడండి ఎంతమంది ఉన్నారు జనం. జై శ్రీరామ్. సరయూ ఘాట్ ఇదే, సరయూ ఘాట్కి వచ్చేసినాం. ఇక్కడనే గంగా హారతి కూడా ఇస్తారు. వెళ్ళి స్నానం చేసి అయితే వద్దాం.
पीछे हो जाइए जरा भैया, पीछे हो जाओ। आओ बाबू साहब, आओ तुम चलिए, यहाँ तुमको लेना है ना, आगे मत आइए।
ఇప్పటి వరకు హారతి ఇచ్చిన ఇవే గంగకు హారతి ఇచ్చి సరయూ నదికి ఈ హారతిని తీసుకుంటున్నారు అందరూ.
మీరు కూడా చూసే వాళ్ళందరూ హారతి తీసుకోండి. సర్వ మాతాకి
आगे चलिए, चलिए आगे बढ़िए।
మనకైతే ప్రసాదం దక్కింది. జై శ్రీరామ్.
जो भी तीर्थयात्री ayodhya दर्शन के लिए आए हैं, इनके लिए पुरम में निःशुल्क रहने और खाने पीने की व्यवस्था है। राम जन्मभूमि मंदिर तीर्थ क्षेत्र के द्वारा निःशुल्क रहने और खाने पीने की व्यवस्था किया गया है। और मेला क्षेत्र में जो सरयू घाटों के किनारे।
స్నానం అయిపోయింది కదా సరయూ ఘాట్ దగ్గర. ఇప్పుడు డైరెక్ట్ మనం ఫస్ట్ హనుమాన్ ఘాట్, హనుమాన్ని దర్శనం చేసుకున్న తర్వాతనే శ్రీరాముని దర్శనం చేసుకోవాలి. ఇప్పుడే బొట్టు పెట్టించుకున్నా. జై శ్రీరామ్. హనుమాన్ గడికి వెళ్ళాల్సిన రస్తా ఇది. ఫస్ట్ అయితే మనం కంపల్సరీగా హనుమంతుని దర్శించుకున్న తర్వాతనే శ్రీరాముని దర్శనానికి వెళ్ళాలి. ఫస్ట్ హనుమంతుని దర్శనానికి ఇది రూట్. హనుమంతుడి మందిరానికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలంట. ఇవైతే నేను తీసుకెళ్తున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ మందిరంలోకి లైన్ పడుతున్నా, ఇప్పుడే వెళ్తున్నా లోపలికి. ఇప్పుడైతే టైం వచ్చేసి 8:30 అవుతుంది. అయితే ఈ టైంకి వెళ్తే దర్శనం తొందరగా అవుతుందని చెప్పేసి ఒక పోలీస్ ఆఫీసర్ చెప్తున్నాడు. మార్నింగ్ దర్శనం చేసుకుందాం నేను అనుకున్నా. మార్నింగ్ దర్శనం అంటే దాదాపుగా 6-7కి ఏమో ఓపెన్ చేస్తారట. కాకపోతే అప్పటికే ఫుల్ లైన్ ఉంటుంది కాబట్టి మార్నింగ్ చాలా టైం పడుతుంది. ఇప్పుడైతే నీకు 1 అవర్లో దర్శనం అయిపోతుంది, తొందరగా వెళ్ళు అని చెప్పేసి ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పిండు. సరే చూద్దాం, లైన్ అయితే పట్టినా ఫ్రీగా వెళ్ళిపోతుంది లైను. నాకేమో మార్నింగ్ చేయాలని ఉండే, కాకపోతే మార్నింగ్ చాలా మంది ఉంటారట. 4, 5, 3, 4 నుంచి లైన్ కట్టి ఉంటారట దర్శనం కోసం. చూద్దాం ఇప్పుడు అయితే, ఇప్పుడు ఒకసారి మార్నింగ్ అయితే మళ్ళీ ఒకసారి చేసుకుందాం. జై శ్రీరామ్.
నా బ్యాగులు చెకింగ్ నడుతుంది, చెకింగ్ తీసుకొని అయిపోయింది. ఓకే, చెకింగ్ అయిపోయింది. జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, మనకైతే దర్శనం అయిపోయింది. కానీ తొందరగా ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో అయిపోయింది. ఎంత తొందర అయిపోయింది. రష్ ఎక్కువ ఏం లేదు. తొందర తొందరగా ఈ టైంకి ఎక్కువ, నైట్ ఈ టైం వరకు ఎక్కువ ఎవరు లేరు. అంటే ఎంత అవుతుంది టైం? 9-11 అవుతుంది. అప్పుడు 8:30కి ఏమో అట్లా లోపలికి వెళ్ళినా తొందర అయిపోయింది దర్శనం. మార్నింగ్ చేద్దాం అనుకున్నా చాలా లేట్ అవుతుంది మార్నింగ్ అయితే. ఫోన్లో అలో లేదు, లేకపోతే బయట లోపల వ్యూస్ మంచిగా చూపిస్తుంది. సూపర్ ఉంది టెంపుల్ అయితే. నైట్ కాబట్టి ఇంకా లైట్లు వేశారు, సూపర్ సూపర్గా అనిపిస్తుంది. బట్ కాకపోతే మనం ఫోన్ అలో లేదు, కెమెరా అలో లేదు కాబట్టి తీసుకెళ్ళలేదు, లాకర్లో పెట్టేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు లాకర్ నుంచి తీసుకున్నా. జై శ్రీరామ్. మనము ఉన్న స్టే డోర్మెటరీ స్టేట్ దగ్గరనే పైన ఇంకో ఫ్లోర్ ఎక్కితే, థర్డ్ ఫ్లోర్కి ఎక్కితే మనకి ఇక్కడ ఫుడ్ అవన్నీ అవైలబుల్ ఉంటాయి. చాలా బాగుంది అరేంజ్మెంట్ అయితే. ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫుడ్ మనకు అన్నీ దొరుకుతాయి ఇక్కడనే పైన ఉంది. అదే కాకుండా మనం ఉన్న స్టేలో మనకు అమౌంట్ పే చేస్తాం కదా, దాంట్లో వన్ టైం ఫుడ్ కూడా ఇస్తారు మనకు. వన్ టైం ఫుడ్ ఇక్కడ తినొచ్చు. చాలా బాగుంది. హాట్ వాటర్ కూడా ఉన్నాయి, పొద్దున్న స్నానం చేయడానికి హాట్ వాటర్ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ చూడండి. కానీ బయట అక్కడిక్కడ రూమ్ల కంటే ఇది చాలా బెటర్, బడ్జెట్లో మంచి స్టే ఉంటుంది. చాలా ayodhya వచ్చిన వాళ్ళు అయితే నేను చూపించిన ప్లేస్లో ఇక్కడికైతే వచ్చి ఉండడానికి ప్రయత్నించండి. కపుల్స్ కూడా వస్తున్నారు చాలామంది, ఉండొచ్చు. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. డోర్మెటరీ అయితే సింగిల్ పర్సన్ వచ్చిన వాళ్ళకి ఇంకా ఇబ్బంది లేదు, ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. తక్కువ బడ్జెట్లో మంచి స్టే, ఏసీ రూము. చూసారుగా దీనికన్నా ముందు వీడియోలో ఎలా ఉందో, అది బాగుంటుంది. ఫుడ్ కూడా అందులో ఇంక్లూడ్, వన్ టైం ఇస్తారు ఫుడ్ కూడా బాగుంది. జై శ్రీరామ్. నేను ఇప్పుడు రాజా పాటక్ దగ్గర ఉన్నా. ఇది పెద్ద కోట, చాలా బాగుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో. దీన్ని రాజా పాటక్ అంటారంట. రాజా పాటక్ చాలా పెద్ద కోట. లోపలికి వెళ్దామని ట్రై చేసినా కాకపోతే ఇప్పుడు ఎంట్రీ లేదంట. లోపలికి కొంచెం దాకా వెళ్ళి వీడియో తీశాను.
ఎంట్రన్స్ లో మళ్ళీ ఇవి రెండు ఇట్లా టెంపుల్స్ టైప్ ఉన్నాయి చిన్నగా. డోర్స్ చూడండి ఎంత పెద్ద డోర్స్, అక్కడి వరకు లోపడైతే వ్యూ అది. హనుమాన్ గడి దర్శనం అయిపోగానే బయటకు వెళ్ళగానే ఇక్కడ తందూరి చాయ్ అని ఒకటి ఉందంట. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. ఇలా మొత్తం హీట్ చేసి అందులో చాయ్ పోసిస్తారు మనకు తందూరి చాయ్. చూద్దాం ఒకటి. ఇక్కడ ఎట్లా చేసిస్తున్నారు మనకు తందూరి చాయ్. ఇట్లా చేసి మనకు అందులో పోసి మనకి ఇచ్చేస్తారు తందూరి చాయ్. దాంట్లో హీట్ అవుతుంది చూసిన ఎట్లా ఎంత హీట్ ఉంటుంది అది, అందులో అలా హీట్ అయిపోతుంది అది. చూసింది మన చాయ్ సూపర్ ఉంది టేస్ట్, చాలా చాలా బాగుంది. ఈ లొకేషన్ వచ్చేసి మనం డోర్మేటరీ ఎక్కడైతే ఉన్నాం అక్కడనే పైన మనకు వన్ టైం ఫుడ్ ఇక్కడనే ఫ్రీగా ఇస్తారు మన ఇంక్లూడ్ ప్యాకేజీలోనే. లొకేషన్ అయితే సూపర్ ఉంది. సో ఒక 5 స్టార్ హోటల్ టైప్ మంచి నీట్గా చాలా నీట్గా ఉంది సర్వీస్ అయితే ఇక్కడ. మనకు టెంపుల్ కూడా ఇక్కడ నుంచి నియరే మనకు కనిపిస్తూ ఉంటుంది ఈజీగా. మనం ఉన్న లొకేషన్ నుండి ఇక్కడ స్ట్రేట్గా అలా వెళ్తే ఈ రైల్వే స్టేషన్ రోడ్డు, ఇక్కడ స్ట్రేట్ అటు వెళ్తే రైట్ సైడ్ వెళ్తే మనకు హనుమాన్ గడి, సరయు ఘాట్ అటే ఉంటాయి. అక్కడ స్నానం చేసి అక్కడ నుంచి అంటే హనుమాన్ గడి టెంపుల్ అవన్నీ అంతే రూట్. మనకు మెయిన్ టెంపుల్ వచ్చేసి అక్కడ పైన అక్కడ అది కనిపిస్తున్న క్రేన్ టైప్, అక్కడ దానికి లైట్లు ఉంటాయి, అక్కడ కింద టెంపుల్ ఉంటుంది మనకు మెయిన్. దాని రూట్ వచ్చేసి ఇక్కడ నుంచి మన హనుమాన్ గడి నుంచి ఇలా అక్కడి నుంచి రూట్ ఉంటుంది. కానీ ఈ స్టే మనం ఇక్కడ నేనున్న ప్లేస్కి అయితే రండి, చాలా బాగుంది. ఆ వీడియో చేశాను చూడండి, స్టే ఇది అని మొత్తం ఎక్కడ ఎలా అనేది. లొకేషన్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇక్కడ సర్వీస్ కూడా చాలా సూపర్గా ఉంది.
అయితే వచ్చేసింది చూడండి ఎంత బాగుందో. చెప్పిండు అన్లిమిటెడ్ ఫుడ్ ఇస్తాను, చూద్దాం. రైస్ అయితే ఫస్ట్ ఇంత పెట్టాడు, చపాతి కూడా తీసుకొచ్చిండు. జై శ్రీరామ్. ఇప్పుడైతే ayodhya కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి నేను వారణాసి వెళ్తున్నా. మనం ఇప్పుడు ayodhya టెంపుల్ మన రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నా. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం డైరెక్ట్గా వారణాసి. మన ట్రైన్ వచ్చేసి ఇప్పుడు 2:15 కొట్లుంది. సరే వెళ్దాం, చూద్దాం పదండి ఎట్లా ఉంది ఎంట్రన్స్ అయితే ఇది. ఇప్పుడు వెళ్ళి మనం టికెట్ అయితే తీసుకోవాలి. జనమైతే బాగానే ఉన్నారు. కుంభమేళకు వచ్చిన వాళ్ళందరూ అక్కడ దర్శనం చేసుకొని ఇటు వస్తున్నారు. మనం ఇక్కడ దర్శనం చేసుకొని ఇవన్నీ చేసుకొని వారణాసి తర్వాత prayagraj ఇలా వెళ్తున్నాం అన్నట్టు. రైల్వే స్టేషన్ అయితే సూపర్ ఉంది, పెద్దగా ఉంది. టికెట్ అయితే తీసుకున్నాం ayodhya నుంచి వారణాసికి. సరే వెళ్దాం పదండి. ayodhya రైల్వే స్టేషన్ చూడండి ఎంత బాగుందో, పెద్ద ఉంది మంచిగా. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అయిన తర్వాత లోపలికి రాగానే ఇలా ఉంటుంది. ప్లాట్ఫామ్ పైకి పోవాలంటే ఆ విధంగా లోపలికి మన ప్లాట్ఫామ్ పైకి మనం వెళ్దాం. పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారు, జనం అయితే ఫుల్. ట్రైన్ దగ్గర అయితే ఎక్కడని కొట్టుకుంటున్నారు ఇట్లా. ఇప్పుడాక ఫుల్ క్రౌడ్ ఉండే, అందరు టక్క కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళిపోయారు. మన ట్రైన్ వచ్చి నెక్స్ట్.